ఇప్పుడే kantara2 movie చూసి రావడం అయితే జరిగింది భయ్య. మూవీ గురించి చెప్పాలంటే valid of the ticket price అనిపించింది. చాలా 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 బాగుంది భయ్య. It's a fantastic movie. First half గురించి మాట్లాడుకుంటే టూ కూడా అసలు రిషబ్ శెట్టి సినిమాని ఫస్ట్ హాఫ్ మొత్తం తీసుకెళ్లిన విధానం అయితే ఎక్సలెంట్గా ఉంటుంది భయ్య. ఎక్కడ కూడా బోర్ ఫీలింగ్ రాదు. ఆ వరల్డ్లోకి తీసుకెళ్ళిపోతాడు, అంతలా బిల్డ్ చేశాడు. కొన్ని కొన్ని సీన్స్ అయితే లిటరలీ కళ్ళు చెదిరేలా ఉంటాయి భయ్య. ఇందులో యానిమల్స్ కూడా చాలా రియలిస్టిక్గా కనిపిస్తాయి. ఎక్కడ కూడా గ్రాఫిక్స్ అనే ఫీలింగ్ రాదు. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుంది భయ్యా, అరాచకం అసలు, మెంటల్ ఎక్కిపోతుంది. ఆ రేంజ్లో తీశాడు భయ్యా. ఇక సెకండ్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే కొంచెం స్లో అయిన ఫీలింగ్ వస్తుంది. బట్ తర్వాత మళ్ళీ మూమెంటం అందుకుంటుంది. ఇక రిషబ్ శెట్టి యాక్టింగ్ గురించి చెప్పాలంటే ఆస్కార్ ఇచ్చినా తక్కువే భయ్యా, ఆ రేంజ్లో చేశాడు. డైరెక్టర్గా హీరోగా రెండిట్లో సక్సీడ్ అయ్యాడు. కాంతారా పార్ట్ 1 క్లైమాక్స్తో పోల్చుకుంటే ఈ క్లైమాక్స్ కొంచెం తక్కువే అనిపించినా చాలా బాగుంటుంది. మ్యూజిక్ డైరెక్టర్ అజనీష్ లోక్నాథ్ బీజిఎం అదరగొట్టాడు. సో ఓవరాల్గా మూవీ చూసుకుంటే చాలా బాగుంది భయ్యా. మరి ఈ మూవీ మీరు చూసినట్లయితే మీ ఒపీనియన్ కామెంట్లో చెప్పండి.